పిల్లలు ఎంతమంది కావాలి?
ఇద్దరు చాలు.
ఇద్దరు చాలా. ఓ నీకు ఇది శాపం.
కొంచెం తిప్పాలా స్వామి?
వద్దు స్వామి.
తిప్పాలా?
కొంచెం ముక్కులో పెట్టు. ముక్కు. ఓకే. ఓం బ్రీం క్రీం వెన్నెల ఐస్ క్రీమ్
ఓం cream వెన్నెల ఐస్ క్రీమ్.
మచ్చా మచ్చా ఆ మహేంద్ర గారు ఉన్నాడు చూడు, ఆ నీ గురించి తిడుతున్నాడు మచ్చా, నీకు జాతకం లేదంట, నువ్వు ఏదేదో దళిద్రం అది ఇది చెప్తుండు.
ఎవరు రావుడా ఎవరు రావుడా పదమ్మా
దా.
స్వామి దయ్యం తగిలింది, కొంచెం వదిలిస్తే బెటర్.
ఎందుకంటే నువ్వు అంటే ఎవరిని పడితే వాళ్ళని కొడుతున్నాడు స్వామి.
ఎవరు పడితే అలా కొడుతుంది స్వామి.
ముఖంలో చూస్తే బీపీ కనిపిస్తుంది, షుగర్ కూడా కనిపిస్తుంది,
లోపల ఆల్కహాల్ కూడా ఉంది స్వామి.
రెండు ఉండే
రెండు ఉన్నాయి మచ్చా.
రెండు ఉన్నాయా? నీ చెయ్యి చూపించు.
దగ్గర
దగ్గరికి రా. కూర్చో.
వీడి లుక్కు చూసి మోసపోకండో, ఎదవండో బడవండో.
ఏమైనా ఉన్నాయా స్వామి లోపల? పోయినాయి, అరకాయలు అన్ని పోయినాయి, కొట్టుకుంటారు బాగా.
కొట్టుకుంటున్నావు మచ్చా?
కొట్టుకునేది నీకొద్దు, నువ్వు మోసుకో.
ఏం మచ్చా?
మాట్లాడుతున్నాను కదా
స్వామితో మాట్లాడు.
ఓకే ఓకే స్వామి.
అలాంటి మాటలు మాటలు బూతులు మాటలు వదిలేయాలి.
ఓ స్వామి, సారీ సారీ స్వామి.
మ్మ్. నీకు ఎంతమంది పిల్లలు కావాలి?
నాకు పిల్లలు ఒక్కరు చాలు.
ఒక్కరు చాలా.
ఎందుకు మచ్చా ఒకరే సరిపోతుందా?
ఒక్కరే చాలు.
నీ జాతకంలో ముగ్గురు పిల్లలున్నారు. పిల్లలు ఎంతమంది కావాలి?
ఇద్దరు చాలు.
ఇద్దరు చాలా. ఓ నీకు ఇది శాపం.
ఒక మంత్రం చెప్తా, మంత్రం చెప్పు.
చెప్పు.
ఓకేనా?
ఓకే.
ఓం క్లీం కుర్కుర్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
ఓం కుర్కుర్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
క్రీమ్ ఎక్కడ పోతుంది?
క్రీమ్ క్రీమ్ చెప్పలేదు మచ్చా.
ఓం బ్రీమ్ cream వెన్నెల ఐస్ క్రీమ్
ఓం cream cream వెన్నెల వెన్నెల ఐస్ క్రీమ్.
ముక్కు ముక్కు మీద దురద ఉంది. నీ ముక్కులో
అంటే ఏమైనా ప్రాబ్లం అవుతా స్వామి?
ముక్కు మీద దురద ఉంటే
పోతాడా?
చెప్పలేము.
ఏంది స్వామి ఏమచ్చా?
ఏమి
కళ్ళు ఎర్రగా కనిపిస్తున్నాయి.
అంటే కోపం మచ్చా, సారీ మా మచ్చాకి కోపం ఎక్కువ.
కోపం ఎక్కువనా?
అవును స్వామి.
ఆయనకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఎదురుగా కూర్చొని ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టారనుకో కోపం వచ్చేస్తుంది.
అవునా?
అవును.
నా మీ నా కళ్ళలో కళ్ళు పెట్టు ఒకసారి.
పెడుతున్నా. నువ్వు గమ్మానుండు.
తుమ్ ఇధర్ ఆ జాओ రే.
స్వామికి నేను అసిస్టెంట్ని, నేను ఇట్లా చేస్తున్నాను.
ఫోన్ పకడో, ఫోన్ పకడో, పకడో.
నువ్వు నాకు చేయొద్దురా పూకు నా కొడక, ఎగ్గు తంతా నా కొడక, తలకాయ బట్టి నువ్వు నాకు చేయొద్దు. స్వామికి తిప్పు ఇట్టిట్టా.
బూతులు మాట్లాడొద్దు, బూతులు
స్వామి బూతులు మాట్లాడుతుంది స్వామి.
బూతులు మాట్లాడకూడదు వాడు చేసేదే నీ గురువు.
మాట్లాడొద్దు. గురువు కాదు శిష్యుడు.
శిష్యుడు శిష్యుడు సారీ సారీ గురు, సారే స్వామి, నీ శిష్యుడు వాడు నాకు తిప్పితే ఎట్టా?
నేను శిష్యుడిని, మా గురువు మా గురువు నేను శిష్యుడిని. మార్నింగ్ స్వామి
నీకు నీకు దెయ్యం పట్టింది కాబట్టి నీకు చేస్తున్నాడు. ఓకేనా?
ఓకే
నువ్వు చల్లబడు కొంచెం,
చల్ల చల్లబడుతుంది స్వామి.
కొంచెం తిప్పాలా స్వామి?
వద్దు స్వామి.
తిప్పాలా?
కొంచెం ముక్కులో పెట్టు. మచ్చా మచ్చా మచ్చా
నా జిందగీ బూజు వట్టిపోయింది గుండెలో ఆశ పుచ్చు.
ఒక్కసారి
స్వామి?
बोलो
మొక్కు మొక్కు, ఒకసారి
अच्छा ऐसा बोलना है,
हाँ, कंट्रोल करो, हो जाते।
మొక్కు మొక్కు.
इनको बोलना है।
ఓకే.
Control control.
ఇది కూల్ కూల్ అంటుంది.
ఏంది నీ బాధ?
ఏంటి
Telugu.
ఏంది స్వామి?
దానికి తెలుగు రాదు.
అవును, కొంచెం తాగాలి, కొంచెం తాగాలి స్వామి.
ఒక్కసారి తాగు, ఒక్కసారి తాగు. ముక్కు
స్వామి మీరు ఏదైనా చేయండి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎంతైనా పర్లేదు, మా మా మచ్చ బాగుండాలి, పది రూపాయలు ఖర్చు అయినా
దయ్యం పోవాలి.
ఏమన్నా తగిలిందా?
పర్లేదు.
చూచు చూచ్ కీచ్ కీచ్ సారీ గీరి పక్కన పెట్టు,
సరే
ఫస్ట్ దాకా
ఇక్కడ ముందు ఇంట్రెస్ట్ పెట్టు, అదే మూసుకొని కూసో.
చెప్పు.
ఏ మా మచ్చకు మూసుకొని కూర్చుంటే కోపం వస్తుంది స్వామీజీ, క్షమించండి.
స్వామీజీ ఏమి చెబితే అదే.
ఊది మారు. ఓకే ఓకే
నవదేది నవదేది
ఆ, ఇక్కడ కూర్చుము, కూర్చునుము, కింద కూర్చునుము.
ఓవరాక్షన్ చేస్తే నేను ఒప్పుకోను స్వామి. నాకు ముందుగానే మెంట్లు.
దాన్ని తగ్గించడానికి నేను వచ్చాను.
మా స్వామి
నేను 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 దేవుడికే దండం పెట్టను.
మరి నన్ను
కాళ్ళు కాళ్ళు పట్టుకోమంటా ఉండవు నువ్వు. పట్టుకుని నేను ఇంతకు ముందు తలకాయ ఎత్తుకొచ్చి నీ ఒళ్ళో పెట్టినా.
గుర్తు పెట్టుకుంటా గాని కింద కూర్చో, కింద కూర్చో. దొడ్డికి పోయినట్టు కాదు, పాలంగా కూర్చో.
మంచిగా కూర్చోండి స్వామి, సీరియస్ అవుతాడు.
నా పేరు ఏంటిది?
అబ్బా భద్ర, ఈ తల కన్నుగుడ్డు పెరికేస్తాను నిన్ను, నిజంగానే పెరికేస్తాను.
ఇది పట్టుకో శిష్య, శిశువ అక్కడ ఇచ్చేసి.
శిష్యుడు శిష్యుడు. ఓకే
గురూజీ గురూజీ మా
చాలా భద్రంగా ఉండు. నేను నిన్ను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేసిన, అన్ని పోలీస్ స్టేషన్ ఇప్పుడు
ఏ ఇష్యు
స్వామి
వస్తాను నువ్వు.
కోచ్ బాత్ నీ క్రూడ్ పట్టు.
చూడు.
నీకు బీపీ ఎక్కువ ఉంది అవునా కాదా?
అవును ఉంది, అవును.
షుగర్ కూడా ఉంది అవునా కాదా? ఇది ఒక్కసారి
స్వామీజీ ఏదో ఒకటి చేసి
స్వామి నవ్వకు.
ఎవరు తెరవమన్నారు?
అంటే ఇంకే ఇంకేం చేయమంటావా?
అమ్మా, what is this అమ్మా?
దిష్టి తీస్తున్నాను అని
సరే తీసుకో.
స్వామి క్షమించండి, సారీ తప్పైంది స్వామి,
ఏ
ఏమి మనిషి
స్వామి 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 తప్పైంది
కూర్చో.
శిష్య శిష్య
ఇక మొదలెడదామా?
శిష్య ఈయనకు శిష్యువా?
సుస్సు స్వామి
స్వామీజీ. ఏదో ఏదో ఒకటి చేసి మా మచ్చకి మా తేజకి పెళ్లి చేయాలా చేసి స్వామి.
తేజు అమ్మాయి
ఎస్
शादी कर लेंगे.
చూస్తే లక్షణంగా ఉంది, మచ్చా చూస్తే బేకారుగా ఉన్నాడు.
మా మచ్చ బాగాలేడా?
నాకు నచ్చిండు అయినా కూడా.